భారీ వర్షాల నేపథ్యంలో రైతాంగం తీసుకోవాల్సిన చర్యల గురించి mangalagiri వ్యవసాయ అధికారి శ్రీనివాసరావు siti news కు వివరించారు.
mangalagiri సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి మండలాల్లో mangalagiri, తాడేపల్లి, అలాగే తుళ్ళూరు, తాడికొండ మండలాలు ఉన్నాయి. వీటిల్లో మేజర్గా మనకి పంటలు ఉన్నది ఏంటంటే వరి పంట 3200 హెక్టార్లలో సాధారణ విస్తీర్ణంగా ఈ ఖరీఫ్లో సాగు చేస్తారు. దానికి గాను ఇప్పటికే 2500 హెక్టార్లలో ఇప్పటికీ డైరెక్ట్ సోయింగ్ అంటే వరి ఎదనాట్లు కానివ్వండి, నాటు వేయటం కానివ్వండి పూర్తయింది. అట్లాగే 8350 హెక్టార్లలో సాధారణ విస్తీర్ణంగా ప్రత్తి పంటను కూడా సాగు చేస్తారు. ప్రత్తి సాగు ఎక్కువగా తుళ్ళూరు మరియు తాడికొండ మండలాల్లో ఎక్కువ విస్తీర్ణం, పూర్తి విస్తీర్ణం అక్కడే ఆ మండలాల్లోనే ఉంది. వరి పంటకు వచ్చేసరికి మనకి తాడేపల్లి, mangalagiri మండలాల్లో ఉంది. ఈ పంటలకు సంబంధించి ఇప్పుడు రీసెంట్గా కురిసినటువంటి అధిక వర్షాలకి సంబంధించి ఏంటంటే చాలా చోట్ల ఇప్పుడు నీరు బయటికి రైతులు తీసేయటం జరిగింది. చాలా పల్లవ ప్రాంతాలు తప్ప మేజర్గా అన్ని ప్రాంతాల్లో కూడా వరిలో కానివ్వండి, ఇట్లా ప్రత్తిలో కానివ్వండి ఉన్న నీరుని రైతులు శ్రమకోర్చి వాటిని ఎలాగైనా సరే పొలాల నుండి బయటికి తీసేయటం జరిగింది. అయితే పంట ఇట్లా ముంపుకు గురైనప్పుడు పంట కొంత కోలుకోవటానికి సమయం పడుతుంది. దానికి గాను వేయవలసిన ఎరువులకు సంబంధించి ఏంటంటే వరి పంటకైతే 20 కిలోల యూరియా మరియు 10 కిలోల పొటాష్ని ఎకరానికి అప్లై చేసినట్లయితే కొంతమేర త్వరగా వరి పైరు కోలుకోవటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ప్రత్తి పంటకు సంబంధించి కూడా మనకి 30 కిలోల యూరియా, 15 కిలోల పొటాష్ ఈ రెండు కూడా వీటిని ఎకరానికి కానీ వేసినట్లయితే త్వరగా పంట కోలుకోవటానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం పంట చీడపీడలకు సంబంధించి అయితే చాలా వరకు పంటలో ప్రజెంటు అంత అలార్మింగ్గా ఉన్నటువంటి చీడపీడలు అంటే పురుగులు కానివ్వండి, తెగుళ్ళు కానివ్వండి అంత అలార్మింగ్గా ఎక్కడా కూడా లేదు. ఇంకా మన మండలాల్లో సాధారణంగా కొంత 600 హెక్టార్ల వరకు మినుము సాగు కూడా టేకప్ చేస్తున్నారు. ఈ మినుము సాగుకు సంబంధించి కూడా ఇప్పటికే మనకి 550 హెక్టార్లలో మినుము సాగు కూడా చేయటం జరిగింది. ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఎరువులకు సంబంధించి ఎరువులు ప్రజెంటు ఎరువులు దొరకట్లేదనో లేకపోతే మరొక రకంగానో రైతుల్లో ఒక చిన్న అపోహ ఉంది. కానీ మన mangalagiri సబ్ డివిజన్లో అన్ని చోట్ల కూడా ఎరువులు మనకి పిఏసిఎస్ఎల్ ద్వారా అంటే కోఆపరేటివ్ సొసైటీస్ ద్వారా, అట్లాగే డిసిఎంఎస్ mangalagiri ద్వారా కానివ్వండి రైతులకి, అట్లాగే మనకు తాడికొండలో ఉన్నటువంటి 2 ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ద్వారా, అట్లాగే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి వ్యవసాయ రైతు సేవా కేంద్రాల ద్వారా కూడా మేము ఎక్కడ కూడా ఎరువుల కొరత రాకుండా యూరియాని సరఫరా చేస్తూ ఉన్నాం. సో ఇక్కడ రైతులకు అందరికీ మేము వ్యవసాయ శాఖ తరఫున కోరేది ఏంటంటే యూరియా అవసరానికి, ప్రస్తుత అవసరానికి మాత్రమే మీరు తీసుకోండి. ఎందుకంటే ఇది కంటిన్యూస్గా సప్లై అవుతుంది మనకి, కాన్స్టెంట్గా. మనకు మొత్తం మన జిల్లాలో తగినంత యూరియా స్టాక్స్ మన దగ్గర ఉన్నాయి. అయితే మనం ఇప్పుడు ఎంత అవసరమో అప్పుడే అంతవరకే తీసుకోవాలి. ఎవరో కూడా ప్యానిక్ అయ్యి రాబోయే అవసరాన్ని కూడా గుర్తుంచుకుని యూరియా తీసుకోవటం అనేది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే మనకి ఇతర రైతులకి వాళ్ళకి కొరత రాకుండా ఉండాలంటే మనకి యూరియా సప్లై కంటిన్యూస్గా మేము చేస్తున్నాం. రైతు సేవా కేంద్రంలో ఒక లోడ్ 20 టన్నులు యూరియా ఇచ్చామంటే అది అయిపోయిన వెంటనే మరలా మరొక లోడ్ని అక్కడ పెట్టించడం జరుగుతూ ఉంది. అన్ని రైతు సేవా కేంద్రాల్లోనూ, తుళ్ళూరులో ఉన్నటువంటి 3 రైతు సేవా కేంద్రాల్లో, అట్లాగే తాడికొండలో ఉన్నటువంటి 11 రైతు సేవా కేంద్రాల్లో, అట్లాగే మనకి mangalagiriలో ఉన్న 7 క్లస్టర్స్ ఉన్నాయి, అర్బన్ క్లస్టర్స్. అట్లాగే తాడేపల్లిలో కూడా మనకి 4 క్లస్టర్స్ ఉన్నాయి. వీటన్నిటి దగ్గర కూడా మనం యూరియాని రైతు సేవా కేంద్రాల ద్వారా ఆ రైతులకి అందిస్తున్నాం. వీటితో పాటు డిసిఎంఎస్ mangalagiri నుండి, అట్లాగే నూతక్కి సహాయ సహకార సంఘం నుంచి కూడా, వ్యవసాయ సహకార సంఘం నుంచి కూడా మేము ఎరువుల్ని అందిస్తూ ఉన్నాం. అట్లాగే రావెల్లోను, అట్లాగే పొన్నెకల్లో ఉన్నటువంటి తాడికొండలో ఉన్నటువంటి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ద్వారా కూడా మనం ఎరువులను అందిస్తున్నాం. ఎరువులకి ఎలాంటి కొరత లేదు. మనకి అట్లాంటి కొరత ఉందని కానివ్వండి, అలాంటిది ఏదైనా వ్యవసాయ అధికారుల దృష్టికి తీసుకొచ్చినట్లయితే మేము వెంటనే అడ్రస్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. అట్లాంటి పరిస్థితులు మన mangalagiri మండలం సబ్ డివిజన్లో ఎక్కడా కూడా లేవని చెప్పి తెలియజేస్తున్నాం. అంటే రైతులకి మేమిచ్చే సూచన ఒకటే, అవసరానికి తగినట్లుగా ఎరువుల్ని తీసుకోవాలి. మన దగ్గర తగినంత నిల్వలు ఉన్నాయి అని చెప్పి వ్యవసాయ శాఖ ద్వారా రైతులందరికీ కూడా తెలియజేస్తున్నాం.